నమో వినాయక శ్రీ మాత్రే నమః. జయ సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం అండి. వృషభ రాశి వారికి ఈ 2025 నవంబర్ 26, 27, 28వ తేదీలలో జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. మీ జీవితంలోకి "M" అనే అక్షరం గల వ్యక్తి రాబోతూ ఉన్నాడు. ఆ వ్యక్తి కారణంగా మీ జీవితంలో ఊహించని మలుపు అనేది తిరగబోతూ ఉంది. ఈ నవంబర్ 26, 27, 28వ తేదీలలో జరగబోయే అంశాలు ఏంటి, ఏ విధమైన మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి, ఈ వృషభ రాశి వ్యక్తులకి వీరి జీవితంలోకి వచ్చే ఆ వ్యక్తి ఎవరు అనే పూర్తి విషయాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అయితే మీరు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే రాశి చక్రంలో రెండవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. మీరు పరమేశ్వరుడికి భక్తులు అయితే ఈ వీడియోపై ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. రాశిచక్రంలో రెండవ రాశి అయిన వృషభ రాశి వ్యక్తులకి ఈ నవంబర్ 26, 27, 28వ తేదీలలో జరగబోయేది చూస్తే ఉద్యోగస్తులకు ప్రమోషన్లు పొందే విధంగా అవకాశం రాబోతూ ఉంది. ఇంక్రిమెంట్లతో పాటుగా ఎవరైనా చేస్తున్న ఉద్యోగాన్ని మానేసి నూతన ఉద్యోగం కోసం చేసే మీ ప్రయత్నాలు ఇప్పుడు తప్పకుండా ఫలించబోతూ ఉన్నాయి. చక్కటి జాబ్ అనేది మీరు పొందబోతూ ఉన్నారు. ఇక IT, software, banking, accounting ఈ రంగాల వారికి అయినా కూడా ఆర్థిక పరంగా చక్కటి వృద్ధి అనేది చోటు చేసుకోబోతూ ఉంది. మీకు అనుకూలమైన అవకాశాలు దక్కబోతూ ఉన్నాయి. వృషభ రాశి వ్యాపారస్తులు ఎవరైతే కొత్తగా మీరు వ్యాపారాన్ని ప్రారంభించి దానిలో మళ్ళీ ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ముందుగా నడిపించడానికి సక్సెస్ఫుల్గా టైం కలిసి రాబోతూ ఉంది. ఇక అలాగే ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ వ్యాపారస్తులకు కూడా చాలా అద్భుతంగా మారబోతోంది. అదేవిధంగా విదేశాలకు వెళ్ళి అక్కడ ఉన్నత విద్యను అభ్యసించాలనుకునే విద్యార్థులకు కూడా చాలా అనుకూలంగా కనిపిస్తోంది. ఎవరైతే ఈ రాశి వ్యక్తులు విదేశాలలో సెటిల్ అవ్వాలి అని అనుకునే వాళ్లకు కూడా మంచి అనుకూలమైన వాతావరణం అయితే కనబడుతోంది. అంతేకాదు, విదేశాలలో ఎవరైతే ఉన్నారో వారికి ఉద్యోగంలో కలుగుతున్న ఇబ్బందుల నుండి కూడా బయటపడడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే నూతనంగా ఉద్యోగం కోసం చేసే ప్రయత్నం ఇప్పుడు తప్పకుండా ఫలించబోతోంది. ఈ వృషభ రాశి వ్యక్తులకు ట్రేడింగ్ విషయాల్లో చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. ఇప్పటి వరకు మీరు ఏదైనా స్టాక్స్ కొని లాభాలు లేక బాధపడుతూ ఉంటే కనుక ఇప్పుడు మీకు ఆ స్టాక్స్ నుంచి లాభాలు పొందే అవకాశం చక్కగా కనబడుతోంది. మీరు పెట్టిన పెట్టుబడికి చక్కటి లాభాలు అందుకుంటారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. వృషభ రాశి వారికి ఆర్థిక పరంగా అనుకూలంగా కనిపిస్తోంది. ఒక సమస్య నుంచి బయటపడడానికి మీకు ఒక వ్యక్తి సహాయపడబోతూ ఉన్నారు. మీకు ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల నుంచి ఈ సమయంలో మీరు బయటపడే విధంగా కనబడుతోంది. ఆర్థిక లబ్ధి అనేది ఒక వ్యక్తి కారణంగా చేకూరబోతూ ఉంది.
ఆ వ్యక్తి మీ బంధువులలో ఉండొచ్చు, మిత్రులలో ఉండవచ్చు. అయితే మీకు వచ్చేటటువంటి ఈ సహాయాన్ని అస్సలు మర్చిపోవద్దు. మీరు ఖచ్చితంగా ఆ వ్యక్తిని గుర్తుపెట్టుకొని వారికి ఏదైనా అవసరం ఉంటే మీరు ఖచ్చితంగా హెల్ప్ చేసే విధంగా మీరు ఆలోచన చేయాలి. మీరు ఈ సమయంలో ఉండే ప్రాబ్లం నుంచి ఆ వ్యక్తి బయటపడబోతున్నాడు. చూసారు కదా, వృషభ రాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. వృషభ రాశి వారు మీ ఇష్టదైవాన్ని ప్రతిరోజు స్మరించడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను మీరు తెలుసుకోవటానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.